దశావతారాలలో శ్రీ మహావిష్ణువు రెండో అవతారమైన కూర్మ అవతారం జరగడానికి గల కారణం తెలుసా? పూర్వకాలంలో దేవతలు రాక్షసుల మధ్య యుద్ధాలు జరుగుతుండేవి. ఒకసారి దుర్వాస మహర్షి శాపం వల్ల దేవతలు తమ శక్తిని, ఐశ్వర్యాన్ని కోల్పోతారు. అప్పుడు దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువును సాయం చేయమని కోరడంతో శ్రీ మహావిష్ణువు పాలసముద్రాన్ని మదించమని ఆదేశిస్తాడు. ఆ వచ్చే అమృతాన్ని తాగడం వల్ల మీ శక్తులు తిరిగి వస్తాయని చెప్పడంతో దేవతలు ఆ మహాకార్యాన్ని మన వల్ల మాత్రమే సాధ్యం కాదని వారు రాక్షసులతో ఒక ఒప్పందం కుదుర్చుకుంటారు. ఆ సముద్ర మథనంలో లభించే అమృతాన్ని సమానంగా పంచుకుందామని రాక్షసులతో దేవతలు నిర్ణయించుకుంటారు. ఆ తర్వాత దేవతలు రాక్షసులు కలిసి మందర పర్వతాన్ని కవ్వంగాను, వాసుకి అనే మహాసర్పాన్ని తాడుగాను ఉపయోగించి పాల సముద్రాన్ని మదించడం మొదలు పెడతారు. ఆ పర్వతం చాలా బరువుగా ఉండడం వల్ల సముద్రంలోకి మునగసాగింది. ఆ పర్వతాన్ని నిలబెట్టడానికి వేరే మార్గం లేక దేవతలు మళ్లీ విష్ణువును వేడుకున్నారు. అప్పుడే విష్ణువు ఒక పెద్ద తాబేలు రూపంలో వచ్చి మందర పర్వతాన్ని తన వీపుపై మోసి వారికి సహాయం చేశాడు. అలా మదనం కొనసాగి చివరికి అమృతం లభించింది. ఆ లభించిన అమృతం కోసం దేవతలు రాక్షసులు మధ్య పెద్ద యుద్ధం మొదలైంది. ఇంకొకసారి దేవతలను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో అవతరించి అక్కడికి వెళ్తాడు. ఆమె అందాన్ని చూసి దేవతలు రాక్షసులు మంత్రముగ్ధులైపోయారు. అప్పుడే మోహిని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అందరికీ అమృతాన్ని సమానంగా పంచుతానని చెప్పి ముందుగా అమృతాన్ని దేవతలకు ఇచ్చి ఆ తర్వాత రాక్షసులకు ఇస్తున్నట్లుగా నటిస్తూ వారికి మత్తు పదార్థాన్ని ఇస్తాడు. రాక్షసులు ఆ విషయాన్ని గ్రహించేలోపు దేవతలు అమృతాన్ని తాగి అమరులైపోయారు. అలా శ్రీ మహావిష్ణువు ఒకేసారికే రెండు అవతారాలను ధరించి దేవతలను రాక్షసుల నుండి రక్షించాడు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching.